హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ ముందుగా హ్యాపీ రక్షాబంధన్ అండి.
అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
ఈరోజు అంటే రక్షాబంధన్ అంటే ఏదో రక్ష రాఖీ కట్టేసి డబ్బులు తీసుకోవడం కాదు. ఆ, అన్న చెల్లెలికి, చెల్లెలు అన్నకు రక్షణ ఉండడానికి ఈ బంధాలు. అంటే అన్న చెల్లెలే కాదు, తల్లి తల్లి ఆ, కూతురు తండ్రి కట్టడము ఆ, ఇట్లా ఉంటుంది. అందుగురించని మీరు కూడా ఎలా చేసుకుంటారు ఏంటిది. ఇంకొకటి ఏంటంటే మా ఇంట్లో ఈరోజు స్పెషల్ ఏంటంటే, మా ఇంట్లో కాదు మాకు ఒక స్పెషల్ ఏంటంటే ఈరోజు మా మార్కండేయని పూజ ఉంటుంది. మాకు కుల దైవం మార్కండేయని పూజ, గాయత్రి పూజ, గాయత్రి మార్చుకో కొత్త గాయత్రి మార్చుకోవడము, ఇలాంటివన్నీ ఉంటాయి. అయితే ఈరోజు మా ఇంట్లో ఎలా జరుగుతుంది ఏంటిది ఒకసారి చూద్దామా? Let's go now.
ముఖం ఎర్రగా అవుతుంది.
ఏది కొంచెం ఇంకొంచెం పెట్టే కనిపిస్తలే కుంకుమ.
వద్దులే, మళ్ళీ ఇప్పుడు ఎట్లయినా పెద్దగా అవుతుంది అందరూ పెడితే.
హ్యాపీ రక్షాబంధన్ అఖిల్ సాకేత్. అఖిల్ సాకేత్.
రే అవులా, ఇది కట్టించుకోవడం కాదు, గిఫ్ట్ పెట్టాలి.
ఇది ఎక్కడ గిఫ్ట్ గురించే కట్టేటట్టుందిరా, ఒకటే గిఫ్టో గిఫ్టో సంపుతుంది.
అంటే ఇగో ఇన్ని రోజులు వాడు వద్దులే.
అది నన్ను వారం నుంచి సావ సావగొడుతుంది.
ఏ, అయినా నిన్న అన్నా కదా, వద్దురా అక్కి, నా గిఫ్ట్ ఏమొద్దు, నువ్వు చల్లగా ఉంటే చాలు అన్న.
ఆ మమ్మీ వద్దంట, మమ్మీ వద్దంటే.
ఏ, మొత్తం నేను అన్నంత మాత్రాన అయ్యో అక్క అడుగుతలేదు కదా, ఆ పాపం దానికి సర్ప్రైజ్ ఇద్దాం అన్నట్టు ఇస్తావేమో అనుకుంటే సర్ప్రైజ్ లేదు, అసలుకే లేదు.
ఓహో, అంటే వద్దు వద్దు అంటే ఇస్తారానా?
ఎస్. అయినా అయినా ఏమొద్దులే, వాడు మంచిగా ఉంటే చాలు, మంచిగా చదువుకుంటే నాకు అదే పెద్ద గిఫ్ట్.
వాడు నీకంటే చిన్నోడే. ఏది ముఖం చూపిరా.
నువ్వు ఏంది, నేను నేను లూజ్గానే కడితే జరు. ఏ చేది.
ఏ ఏది రాఖీ చూపిరా.
మా అమ్మ ఎంత హైట్ కట్టింది, నేను ఏ లూజ్ అమ్మ బిగించుకోవాలి.
ఏ, లూజ్ కట్టినారా? ఇగో చూ.
ఆలోచిస్తుంది అక్క. ఫస్ట్ బొట్టు తిప్పరా, తిప్పినాక పెట్టు.
ఏ పట్టరా ఫస్ట్.
నేను మూసుకొని.
నువ్వు నోట్లో పెట్టుకొని స్వీట్ తింటుంటే హారతి తిప్పుతుంది కానీ వాడికి పాట పాడాలంటనే.
పాట అందుకో జానకి.
నేను దోశ అనుకున్నా.
హారతి సాయి బాబా. నువ్వే అన్నావు కదరా.
ఏనా?
ఏది?
వామ్మో వామ్మో, గిఫ్ట్లు గిఫ్ట్లు గిఫ్ట్లు, ఏంట్రా గిఫ్ట్లు?
అచ్చా.
ఓ పేర్లు కూడా రాసి పెట్టుకున్నాడే.
ఫస్ట్ ఇది కానీ.
అరే నీకు సర్ప్రైజ్ అనిపిస్తలేదా? అవే అక్కి పైకంట చూడరా.
నవ్వుతుంది అమ్మా ఎంత.
వద్దే. అని
ఆ, నీకే.
అందులో పెట్టు.
ఇందా.
అందులో పెట్టు. ఆ, ఆ, ఆరతి పట్టు.
ఆరతి ఇట్లా పట్టు, ఆగాగు. ఆరతి పట్టు.
పట్టు.
అడుక్కో.
అడుక్కో.
ఏ చే చే.
ఆ, పెట్టు.
ఏ పెట్టు అని ఆరతి ముందర పెట్టు.
అక్కడే పెట్టాలి.
ఆరతి పెట్టు.
మరి ఎందుకు అడుక్కో?
అడుక్కో, అడుక్కో.
ఏ అడుక్కోవడం అని కాదు నాన్న.
చల్లగా ఉండు బిడ్డ. ఆ ఐదు రూపాయలతో ఏమన్నా కొనుక్కో.
ఆ సరే బిడ్డ, కాలమకు ఇప్పుడు అది మా- అది దీవించాలి నేను. కొంచెం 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 ఆగండి.
ఆశీర్వాదం మంచిగా అయింది.
మంచిగా చదువుకో.
టెన్త్లో
నన్ను టార్చర్ చేయకు, మంచిగా చదువుకో.
టెన్త్లో టాప్ రావాలి.
అంత వద్దులే, పాస్ అయితే సార్ మంచిగా మార్క్స్.
పాస్ ఎందుకు కాడు కానీ మంచి మార్క్స్ రావాలి.
అదే అంటున్నా.
నిజంగానే.
ఓకేనా?
ఎస్.
అక్కి ఇచ్చినావా గిఫ్ట్?
ఇప్పుడు గిఫ్ట్ ఏంటో చూడాలి. మా నిజంగానే పైసలు ఏమైనా ఐదు రూపాయలు పెట్టే రకమే.
ఏ ఏం తీసుకొచ్చినావురా గిఫ్ట్?
చూద్దాం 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 చూద్దాం.
అది అది రాఖీ పౌర్ణమి గిఫ్ట్ గురించి కట్టినట్టుంది కానీ
గిఫ్ట్ గురించి ఏం కాదు, ఊకనకండి. మేము ప్రేమతో కట్టిన వాడు ప్రేమగా ఇచ్చిండు.
ఏ
ఏంట్రా ఏం పెట్టినవురా?
వాడ ప్యాకింగ్కి మెచ్చుకోవాలి. ఏమున్నాయే ప్యాకింగ్లో? అమ్మో.
ఓ wow, earring, thank you.
ఏ చూపి చూపి. అమ్మో షాట బాడతల్లాగా ఉన్నాయే. ఏ పెట్టుకో పెట్టుకో, ఇక ఈ డ్రెస్ మీదకి బాగానే సూట్ అయితే పెట్టుకో.
జస్ట్ చూస్తా ఈ డ్రెస్ మీదకి.
ఏ పెట్టుకో.
పెట్టుకుంటా ఆగు, తీయోదా.
అమ్మ పెద్ద పెద్దగా ఉన్నాయి అమ్మా.
నా ముఖానికి చిన్న వేరే సెట్ అయితే చెప్పు.
బొక్కలు ఇట్లా చెవులు జర్రని
లైట్ వెయిటే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి.
ఏహే బాగున్నాయని ఉంచేసుకో. డ్రెస్ మ్యాచింగ్ బాగా తెచ్చింది మీ తమ్ముడు. అమ్మ మీ తమ్ముడే నయం కదనే.
సెలెక్షన్ మీరు చేస్తారు అన్ని ముసలోళ్ళ సెలెక్షన్స్, వాడికి మంచిగా చేస్తాడు.
పెద్దోడు అవుతున్నాడు, బాధ్యతలు పెరుగుతున్నాయి వాడికి.
బాధ్యత అంత సీన్ లేదా?
నెక్స్ట్ ఏమో ఇట్లా బంగారు చేపిస్తాడులే.
ఏ చెప్పి? ఆ, బంగారు చేపి ఆ పెళ్ళి
అమ్మో వాని పెళ్ళి అయినాక నేనే చేసుకుంటాలే అప్పటికి.
చేసుకో పెళ్ళేగా.
చేసుకో. ఏ నాన్న బాగున్నాయి అంటారా?
Thank you.
ఏ ఎందుకు చెప్పాలి?
Thank you ఎందుకు చెప్తారు? చెప్పరు చెప్పరు, thank you చెప్పరు.
వదిలేసేయమా అట్లా.
నేను చెప్పా.
ఏ చూపి చూపి చూపి.
అట్లాంటి వాళ్ళని వదిలేయాలంటే చూడు.
చూపి ఏ చూపి ఏ బాగున్నాయి.
జుమ్మక్ జుమ్మక్ జుమ్ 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 అని.
సునునా సునునా.
ఇంకా నేను నాకే.
అన్నీ నాకు ఏ నాకు.
నాకండి గొడవలు పట్టుకొని.
ఎవరన్నా
ఆ.
వాళ్ళకేం పెట్టాలి?
ఏం పెట్టదు.
సరేలే, పెట్టినావా? పెట్టు.
సుఖీ భవా.
ముక్క వస్తుంది.
ఎవరు కట్టిరు నీకు?
అమ్ములు.
నేను కట్టినాక కట్టాలి.
ఇప్పేసేయి ఆమె పీకేసే, ఆమె పీకక్కడ దాని ముఖాల కొట్టేసి.
పీకొద్దురా, పీకొద్దు అట్లా. ఒకరోజు కానీ
ముద్దు కట్టకూడదు నాన్న.
స్టక్కలు కట్టినాకనే కూతురు.
పోయి నుంచి కడితే కడతా కట్టు కట్టే కొంత కట్టేసి.
డాడీ.
సరిపోయినాయి కదా తాళ్ళు?
వస్తుంది.
ఏదో ఇంకా ఫోన్ పట్టుకునే గెలుపుతుంది.
ఏ అట్లని కాదు, జస్ట్ అట్లా చెక్ చేయాలి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయని.
అమ్మో అమ్మమ్మ ఒక స్నాప్ దిగి అమ్మ కడుతున్నట్లు ఒక స్నాప్ నాకు కడుతున్నట్లు ఇది పట్టుకోక ఇట్లా కడుతున్నట్లు
నవ్వండి, ఇటు చూడు, ఇటు చూడండి, నవ్వండి, స్మైల్.
ఇటు ఇటు అటు చూడు.
కళ్ళద్దాలు తీసేసామమ్మ,
అవునమ్మ కళ్ళద్దాలు తీసేసి ఇందులో లైట్ పడుతుంది. స్మైల్ స్మైల్ ఇటు డాడీ మంచిగా నవ్వు డాడీ.
నీ కళ్ళు కనిపించవు.
ఓకే.
సరే సరే
ఆహా, ఒకటి పట్టురా పట్టు.
ఒకటే సార్.
నువ్వు కావాలి లోపలికి. ప్రేమ కొద్దీ చేసుకొచ్చింది,
కొట్టినా
అట్లా ఎందుకు ఉంటుందిలే.
అమ్మమ్మ మాకు ఆ ఆ ఆ ఆ ఆ.
అటు చూడు.
మ్మ్.
మమ్మీ కట్టేదా?
మా డాడీ గడ్డం లేవు కాబట్టి సరిపోయింది.
ఆమె కనిపిస్తారా అయింది.
ఉహు, ఒక పొద్దున ఒక వీడియో చూసిన, పాపం చిన్నపిల్ల ఇట్లా హారతిస్తుంది, వాళ్ళ అన్న గడ్డం పట్టుకుపోయింది.
మనం అవి చూడవలసిందే. కొంచెం యాక్షన్ తీసుకో, అక్కడ తీసుకో.
అమ్మమ్మ చేసినట్టు టేస్ట్ చేయడం రాదు, కొన్నా కూడా మస్తు ఉంటాయి.
సెమీ అమ్మ అమ్మ పెట్టుకున్న చిన్న
అవును ఊకో,
ఇక ఆపు.
దబదబ కట్టి దబదబ కట్టేసి ఎవరు రాకముందు కట్టకపోతే
సంబంధం లేదు నీకు, నువ్వు గమ్మున కూర్చోవాలి నువ్వు.
నాన్న ఇక్కడ
మొత్తం ఇంకా వీడియోలలో
ఇప్పుడు సిద్ధపూసని
ఇప్పుడు మా డాడీ వీడియోలో మన శుద్ధ పుస్తకాలాగా కనిపిస్తాడు.
ఏయ్ అట్లా అనద్దు.
ఇది కూడా అంతే అదే
మీ చెల్లె కడుతుందా డాడీ?
అప్పుడే కడుతుంది.
బిడ్డ కడుతుంది.
మళ్ళీ నాకు ఎవరు కట్టేటోళ్ళే లేరు.
ఏయ్ గవే
నీకెందుకు లేదురా, నీకు మీ అక్క ఉంది కదరా.
ఏడుంది మా అక్క? అక్క లేదు, చెల్లె ఉంది.
ఇదేందిరా
అమ్మకి పెట్టినా
పెట్టింది?
ఓ చెల్లె,
నువ్వు కట్టని.
అరవై.
నువ్వు డాడీకి బీపీ లేస్తుంది.
రెండు గోళీలు నోట్లయి.
ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది రా. తొమ్మిది పది అవుతుంది.
అక్కనే ఈరోజు టిఫిన్ చేసి పెడుతుందట.
ఈరోజు స్పెషల్ ఆమె నేను.
ఆ, సావే ఇంకా
ఆ,
ఏయ్ ఏయ్ నిన్న పాస్తా చేసి సూపర్ చేసింది.
బతుకులేదు. మీరు మీరు వండుకొని తింటారయ్యా, నాకేడ పెడతారు?
అమ్మ కట్టు, అది కట్టు, అమ్మ కట్టు.
ఆ, లేదు లేదు, నువ్వు కట్టు.
అమలక నాకు పాస్ అయ్యాయి అక్క.
రేపు చేస్తుంది.
డాడీ కడుతున్నాను కదా డాడీ, గిఫ్ట్ కూడా పెట్టాలా?
కట్నం పెట్టాలి, గిఫ్ట్ కాదు.
కట్నం నేను నీ నీ- నీకు జన్మ ఇవ్వడం పెద్ద గిఫ్ట్.
ఇంక ఇంకొద్దు ఇంకొద్దు నాకు నాకు ఇంకేది లేదు.
నాకు ఒక ఐదు వందలు, దానికి ఒక వెయ్యి రూపాయలు సెట్టు.
ఐదు వందలు అంటే నీకెందుకు బా
ఎదురు కట్నమే.
కాదు, నీకు అది ఇవ్వడమే పెద్ద గిఫ్ట్.
ఏంటిది?
జీవితం?
ఇది ఎట్లా కడుతుంది?
టైట్ చేసింది అమ్మ.
ఏం కాదు డాడీ, జరా ఒక్కరోజే కదా, ఏం కాదులే.
ఇప్పేసేయి. లెఫ్ట్ హ్యాండ్ పెట్టు.
ఇక్కడ కట్టే,
లెఫ్ట్ హ్యాండ్ పెట్టొద్దు మా.
లెఫ్ట్ హ్యాండే పడుతుందిలేమ్మా నీకు.
అంటే అమ్మ ఎడమ సైడ్ ఉంటుంది, డాడీ గుండె సైడ్ ఉంటుంది కదా, ఎడమ సైడ్ కట్టుకోవాలన్నమాట.
నాకు లెఫ్ట్ హ్యాండ్ కట్టు.
కొంచెం లూజ్ కట్టే.
లూజ్ అయింది, కడతా ఒక నిమిషం, లూజ్ అవుతుంది.
లాస్ట్ టైం నుంచి కడతా కడతా అనుకుంటే ఈ సంవత్సరం కట్టింది. స్వీట్ పెట్టు.
స్వీట్ పెట్టు.
స్వీట్ పెట్టావా డాడీ? హ్యాపీ
ఆకలో
ఏ కాలుతుంది,
రక్షాబంధన్.
ఏ అబ్బా, కొంచెం పెట్టు.
కొంచెం పెట్టు, అంత తీయకు.
ఆ, సరే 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 పెట్టేసే.
నోరు ఆడలు తొందర పెట్టేసి.
ఆకలి అవుతుంది.
ఇప్పుడు డాడీ నోరు ఎంత తీస్తుందా?
ఆ.
కాలుతుంది కాలుతుంది.
కాలేదు.
అమ్మ నాకు వద్దే తల్లి, నాకు భయం అవుతుంది.
ఏ, ఏం లేదు, కాదు కాలుతలేదు మామూలుగా ఉంది.
ఇంత ప్రేమ పెడుతున్నా
కింద షాప్లో షాప్ స్వీట్స్ ఉన్నాయి, తీసుకొచ్చి పెట్టు. ఉమ్.
కాలదు లేవే, కాలుతలేదే.
ఉమ్, కాలుతలేదు కాలుతలేదు లేవే.
అన్న
ఉమ్, ఇది ఇది.
ఎందుకు మమ్మీ? అగో తింటాడంటే చూడు.
ఏయ్
నాకా ఊదు డాడీ.
వాడు ఏడుస్తాడు.
ఆడే
ఏమేడు కావాలంటే బయటకు పోయి తినేసి వస్తా, నాకంత లేదే.
బయటికి ఎందుకు పోతావురా, ఇంట్లో పెట్టరా.
జేబులలో పైసలు ఉంటే చాలు, రెండు నిమిషాలు పోతా.
మేమేమో తిప్పుతుందిరా నాయనా.
మమ్మీ ఊకో మమ్మీ.
ఒకటి అక్క పాట పాడే. పిల్ల పాపలతో చల్లంగా ఉండాలని దీవించు.
ఈ పిల్ల పాప చల్లగా ఏడుంటున్నావురా నాయన, రోజు హీట్ అవుతున్నావు.
పోతగా లేకపోతే బీపీ రేజ్ అవుతా ఉంది పిల్ల పాప అది. ముఖంలో భూత కాలుతాయి భగవంత్ సాయి.
చలో కాలు మొక్కండి ఇంకా.
నువ్వు మొక్కాలి ఫస్ట్, నువ్వు మొక్కాలి.
ఏ
మొక్కు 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 మొక్కు.
ఇది ఎంటర్టైన్మెంట్.
పెట్టండి కాలు. అనుకున్నది ఒకటి, అయినది ఒకటి.
చల్ల చల్లగా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
ఇది ఇందాక ఏమన్నది
ఏ ఏ
పనికి మాలోడా.
కాదు, ఇది ఏమన్నా తెలుసా? అమ్మ నా రాఖీ కడుతున్నావు కదా, నా కాళ్ళు మొక్కాలి కదా మమ్మీ అంట.
మా కాల్మక
అవును మొక్కలు.
తెలివి మంచిగా రావాలి.
మంచిగా జరిగింది, మంచి వృద్ధిలోకి రావాలి.
బుర్ర ఎదగాలి, బుర్ర ఎదగాలి.
కాలు మొక్కండి, కాలు మొక్కండి. ఇప్పుడు మీ కాలు మొక్కినా కదా.
దా మొక్కుతున్నా, రావే.
వద్దు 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 వద్దు.
తీసే వన్ వన్ కట్టేసే.
నాది కాలు మొక్కే నిజంగా. ఇగో నా కాలు మొక్కేసి.
నీ కాళ్ళు మొక్కొద్దురా, అరే పాపం
ఏం కాదు మొక్కు.
ఏయ్ పాపిస్తాడా రే, కూసో
తగులుతుందిరా.
వీడియోలో వీడియోలో పిలుచు.
కడతారా రే.
ఆయనకు వస్తే నిద్ర ఎందుకని.
నా కోడలు ఏం చేస్తున్నారా?
ఒక కోడలు డ్యూటీ పోయింది, ఒక కోడలు ఇంట్లో ఉంది, అల్లుడు కూడా బయటికి పోయిండు.
తీసుకొచ్చేది ఉంది మేఘన్నా యామినియా?
నేను
బండి మీద రావాలి వాడిని వేసుకొని మంచిగా రయ్య రయ్య తిరగొచ్చు ఇట్లా బస్సు.
వాడు బండి నడుపుతాడా రా?
ఇప్పించిన కదా బండి.
బండి వచ్చింటే అయిపోతుండే.
మరి బండి మీద వచ్చేది ఉండే.
లేదా నానికి ఇవాళ బయట వేరే పని వేసిండు సార్ గారు, లేకుండా వానే తీసుకొని వస్తుంది.
ఎందుకంటే ఊరికే తిప్పలు పడకుండా ఆడికి ఆడికి పోవాలంటే కష్టం.
వాడు వచ్చిందంటే అయిపోతుండే. ఒక ఫోన్ చేసినా నేను వస్తుంటే కదా రా దాకా.
ఏమన్నా పండుకున్నామని నేను ఫోన్ చేయలేనా.
ఏలే ఫోన్ చేసి ఈ వీడైనా సరే వస్తాడు తీసుకురాడానికి.
ఈ నుంచి నడవడానికి పావు గంట పడుతుంది.
వాళ్ళని దగ్గర ఉన్నా అంటే వస్తాడు. బస్ స్టాప్ కాడికి రోజు వాళ్ళ అక్కని తీసుకొస్తాడు కదా.
స్కూల్ తీసేయమను.
నాకే ఉబ్బరిస్తుంది కదా, మీకు కూడా ఉబ్బరిస్తుందా?
ఇంకా పొగ వస్తున్నారా? వర్షం నిన్న మా మాడ మొన్న పడ్డది ఈడ.
నిన్న పొద్దున మా ఇంటికాడ తొమ్మిదిన్నర స్టార్ట్ అయ్యి పదిన్నర బంద్ అయ్యి.
మొన్న కన్నారా?
ఇవాళ పొద్దున
ఈరోజు
ఇది లేదు, వర్షం లేదు, ఏం లేదు, వర్షమే లేదు.
ఫుల్ వానంటే వాన. స్వీట్ అని ఒకటే పెట్టాను నేను.
చాలు లేదా.
కొంచెం పెట్టు,
ఎక్కువ తీయాలి కదా, ఒకటే పెట్టమంటే నేను.
అక్షంతలు తీసుకో.
ఫోటోగ్రాఫర్ ఉన్నావు పక్కనే.
ఏదో ఏదున్నా పెళ్ళైనప్పటి నుంచి ఏదన్నా పాపం ఎట్లా ఉన్నా ఇది రచీప్ ధరలు ఎవరితో ఇది అందుగురించి ఇట్లా ఉంది మన పరిస్థితి.
భావనక్క చాలా లేట్ వచ్చావు అక్క.
మీ వ్లాగ్స్ని చాలా మిస్ అయ్యాం మేము.
అందుకని స్టార్ట్ చేసామండి ఇప్పుడు.
ఎప్పుడు కలిసినా అదే అంటుండే, హన్సిక ఉంటే ఇది తీస్తుండే, హన్సిక ఉంటే అది తీస్తుండే అని. నాకు బలం సరిపోవట్లేదు.
వాడికి ఆడు దున్నపోతులా కూర్చున్నాడు కదా.
మా తమ్ముడిని అంటావు దున్నపోతాని.
అబ్బా రామా,
ఆగు, ఫోటో తీసుకుందాం. ఇట్లా పెట్టి ఫోటో తీయాలంటే ఇది స్టార్ట్ అవ్వదు.
స్టోరేజ్ లేదంటూ మళ్ళీ ఫోటో తీస్తా అంటావేంది?
డిలీట్ చేసా నిన్ననే. నిన్న ఒక one fifty or two fifty files transfer చేసుకున్నా బ్లూటూత్ ద్వారా. దాని తర్వాత బ్లూటూత్ కనెక్ట్ అవ్వట్లేదు, యూఎస్బి చూపించట్లేదు, ఛార్జింగ్ ఎక్కట్లేదు.
వావ్, నీకు హ్యాండ్ ఇచ్చేసింది నీ ఫోన్. ఇంకా
నాకు వస్తుంది చూడు కోపము, అంత ఇంత కాదు.
నెక్స్ట్ ఏం వేయాలి తెలుసు కదా? బియ్యం వేయొద్దు, అక్షింతలు వేయాలి.
ఆ, అదే ఛీ, ఏదో ఒక్కసారి అన్నందుకు లైఫ్ లాంగ్.
ఎస్, ఆ బియ్యం చూసినప్పుడల్లా నువ్వే గుర్తొస్తావు నాకు.
నువ్వు కూడా బియ్యమే అంట. అయ్యో బుట్ట తాకుతుంది. ఏ ఫింగర్తో అన్నా పెట్టచ్చా? దాని తర్వాత ఇదా
చిన్నది కట్టాలి ఫస్ట్.
చెప్తావా?
ఇప్పుడు బియ్యం వేయి.
ఏ యాక్షన్స్.
ఏది?
ఫస్ట్ హారతి వేయాలి, హారతి. నవ్వురా రే.
ఓకే, ఇప్పుడు this one
దీవించు మంచిగా, వాడు టెన్త్ పాస్ కావాలి.
full full marks వస్తాయి.
బా బాగా నాకు ఫలం అయితే బాగుంటుంది.
నే నువ్వు రెడీగా ఉండాలి.
రెడీగా ఉన్నా, చలో.
Thank you. వీడు నాకంటే హైట్ అయిపోయాడు. ఛీ.
మన తల ఎత్తుకునేలాగా చేస్తున్నాను.
అవును
తల ఎత్తుకోవాలి ఇప్పుడు. చేతుగాడు కూడా ఎత్తే పైకి ఎత్తి చూడాలి.
అంతే. ఏంట్రా మంచిగా
స్టెప్ నెంబర్ టూ, ఫోటో మంచిగా రావాలి, లేకపోతే భావన చంపేస్తుంది.
ఎస్, ఇది ఇది ఒక సెట్.
నవ్వురా.
ఇది ఎంత పడింది?
నవ్వుపియాలి, నవ్వంటే వస్తుంది.
నైన్ పడింది.
ఇది ఒక ఫోటో మళ్ళీ.
ఇవన్నీ ఆఫర్ నైన్ ఉంది.
నాకు ఇది చాలా సింహాసనం వచ్చింది.
ఇదైతే సిక్స్ సిక్స్ ఫిఫ్టీ ఏమో ఉంది.
రేపు ఎడుకోను.
అయ్యో, పోదామా? పోదామంటే పోదాం, నేను వేసుకొని రెడీ.
ఆ?
నుంచి కుట్లేస్తున్నాను.
స్వీట్ పాష.
వేరే దానికి వెళ్ళను ఇంకా నేను.
ఆ, పాష్ అంట.
అంతకుముందు ఫస్ట్ నర్సింగ్లో వెళ్ళేదాన్ని.
అక్క కూడా మంచి పనులు చేస్తారు.
ఇక ఇది పడిన తర్వాత ఇందులోనే దానిలోకి
పోలీసా?
ఎంత
వెళ్ళట్లే. ఇంకా నేను జాబ్లో పెట్టాలి. హనీ పాప ఇటురా అమ్మ. హనీ పాప
అలా ఒక్క నిమిషం, మళ్ళీ పెట్టు.
తింటావా?
సిజర్ ఇవా
పెట్టండి.
అయ్యో, ఎందుకు?
అంటే ఆ పెద్ద సిజర్ ఫోల్డింగ్ ఉంటుంది.
సిజరా? కిధర్ పెద్ద సిజర్ కిధర్?
ఇక్కడ ఉంటుంది చూడు, బాటిలో పెట్టాను అనుకో, ఫోల్డింగ్ ఉంటుంది.
అచ్చా
చలో నెక్స్ట్.
కమాన్.
ఫేవరెట్ ఘట్టం.
అక్కడ కట్టచ్చా?
ఆ.
తీసేయాలి
అది ఆగు.
ఆ!
కానీ
వాడు పొజిషన్లోకి వెళ్ళిపోతున్నాడు అప్పుడే. మంచిగా దీవించు భావన.
మళ్ళీ మళ్ళీ పెద్దాక నువ్వు కూడా నాలాగా కొరియోగ్రాఫర్ అవ్వాలి.
మళ్ళీ మళ్ళీ ఓకే.
మన ఇద్దరం కలిసి కేపీఆర్ఐటీలో ఫుల్ ఎంజాయ్ చేయాలి.
ఫుల్ ఈ సైడ్
చాలే.
అక్క అంటే చెప్తలే.
వ్లాగ్ తీస్తున్నావా?
ఈ అబ్బాయికి స్టైల్ పడుతున్నావేంటి?
ఎస్.
ఆ స్టైల్ అక్క కొంచెం పెట్టాను.
భావన, పెద్ద నామం పెట్టు భావన.
ఆ, అదే కదా, స్టైల్ పడుతున్నాడు ఏంటో మరి.
పెట్టు లైట్.
అయి మెల్లిగా చేయాలి, అందుకని ఆత్రం వద్దు.
అయ్యో, ఏం కాదులే.
ఆ,
మేము కూడా అదే కదా.
మళ్ళీ ఇంట్రెస్టెడ్ స్టూడెంట్స్.
దిగ్గులు పెడతానే అండి.
ఇప్పుడే చెప్పేస్తావా?
I don't know.
నువ్వు చెప్పవా?
ఏమో చెప్పాలిరా.
కొంచెం బయట చెప్పు నువ్వు. ఇద్దరం ఒకటేసారి మెసేజ్ పెడితే చాలా డౌట్ వస్తుంది.
అక్కకి.
అదే.
అక్క ఇప్పుడే మెసేజ్ పెట్టారు గ్రూప్స్లో, ఏవో ప్రోగ్రామ్ గురించి.
Good.
ఎమ్మటే రిప్లై ఇస్తారు అయితే.
ఈరోజు క్లాస్ ఉంది కదా.
ఇది పెట్టు. నో నో,
ఇక ఈ గాడిద వెళ్దామంటే ఈ గాడిద నేను వెళ్ళను అయితే అంటుంది.
నిజం నిజం బాగా నీకు స్ట్రెస్
ఎట్లా సడన్గా వెళ్ళిపోతుంది.
మస్తు
నువ్వు ఇప్పుడు హనీకి.
నేనే అలా. మంచిగా చదువుకోవాలి. God bless you. మంచిగా.
ఇట్లాంటప్పుడు కూడా లేకుండా ఇది కట్టావా ఇప్పుడు?
అక్క ఫాస్ట్ ఉంటుంది. పెద్దక్క పెద్దక్క చాలా.
అయితే చైతు కూడా కేపీఆర్ఐటీకి వస్తున్నాడు అనమాట.
Yeah, finally.
yes, I'm that.
చేతుల్లో
కేపీఆర్ఐటీకి వస్తున్నాడు అనమాట అంటున్నా.
ఇక మీరే చూసుకోవాలి వాడు ఎట్లా అవుతున్నాడు.
ఏ ఆ, మీ ఫ్రెషర్స్కి డాన్స్, మీ ఫ్రెషర్స్ ఉంటాయిగా, మన ఇద్దరం డాన్స్ చేద్దాం. నేను ఇప్పటివరకు డాన్స్ వేయలే కాలేజ్లో.
నేను కూడా వెళ్ళలే.
హ్మ్, వేయలేదా?
నాకు ఎందుకో కాలేజ్కి వచ్చాక అసలు చికాకు చికాకు అయింది డాన్స్
అన్- మంచిగా అనిపించలే.
అంటే చాలా బిజీ అయిపోతున్నా.
వేయాలంటే.
కొరియోగ్రాఫర్ కొరియోగ్రాఫర్ కదా నువ్వు, బిజీ అయిపోతున్నా.
ఉమ్? ఉమ్, అదే అదే అదే.
తగ్గింది కొంచెం.
చాలా
పద్ధతి ఫస్ట్ ఇట్లా కట్టాలి.
తగ్గుదల.
పద్ధతికి ఫస్ట్ అట్లా కట్టాలి, నెక్స్ట్ మంచిగా కట్టాలి.
మా అమ్మ కొడుతుంది.
ఇది పట్టుకుంటాం.
ఏది కాదులే మీ ఇద్దరు.
అపశకునం.
అర్థం కాదు.
ఓ సిక్స్ మంత్స్ తర్వాత చూడండి ఆంటీ, మీరే అంటారు.
లాస్ట్ ఇయర్ ఎవరు సేమ్ డైలాగ్ కొట్టారు మా దగ్గర.
నేనా?
ఎవరో ఒక అమ్మాయి కొట్టింది సేమ్ డైలాగ్ కొట్టింది Last year.
అవునా? ఈసారి చూడండి ఆంటీ, ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత మీరు నన్ను గుర్తుపట్టరని చెప్పి. నా ఫాల్ట్ కాదు, ఆ తొక్కలో టాబ్లెట్స్ వల్ల సడన్గా ఇంత అయిపోయాను.
ఆగా కూర్చో. ఏం టాబ్లెట్స్?
మళ్ళీ సన్నగా అవుతాను, మళ్ళీ లావ్ అవుతాను, మళ్ళీ సన్నగా అవుతాను, మళ్ళీ లావ్ అవుతాను.
ఆ మధ్య నేను చూసి బాగానే తగ్గింది చిన్ని అన్న, మళ్ళీ మొన్న చూసి బాగా
మళ్ళీ టాబ్లెట్స్ వేసేసుకున్నాను. అవేవో టా పేర్లు కూడా గుర్తులేవు.
నిన్న చేసుకుందా మమ్మీ?
హోమియోపతి స్టమక్ మంచిది అవుపు.
పాప వాడి ఒక్కరు కూడా మొక్కట్లే హనీ తప్ప అందరూ వాడిని వచ్చుకున్నారు.
లే, ఫస్ట్ నేను.
ఇద్దరు లాగండి, ఎవడొస్తాడు?
అంటే
సాంగర్ బాగానే తిరుగుతున్నారు.
వక వక వ ఏ ఏ వక వక వ ఏ ఏ.
తిరుగు.
This is Africa.
ఇట్లా ఇట్లా తిప్పాలి అక్క ఇట్లా.
ఆహా, పట్టుకో ఒకసారి.
ఇది ఏం చదువుతుంది?
ఇది ఇది నా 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 ఇద్దరం తిరిగి స్టాంప్ ఆఫ్రికా అన్నాం.
ఇక్కడికి రండి, ఇక్కడ ప్లేస్ ఉంది, ఎందుకు ఆడ ఇరుక్కున్నారు?
ఓకే,
Africa.
అమ్మ బయట
లేకపోతే ఇది చేద్దాం, ఇది చేయొచ్చు.
This is Africa.
Dancers come on,
Western plus classical.
Three two song పెట్టచ్చు కదా, మాకు రాదు పాడనికి.
పాడండి మీరు, సింగర్స్ కమ్ డాన్సర్స్ కదా.
అది నన్ను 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 ఉంటుంది, ఎట్లా పాడాలి?
ఏం సాంగ్?
ఇన్స్టాగ్రామ్
వక వక వ ఏ ఏ వక వక వ ఏ ఏ.
ఏంటిది అది?
వక వక వ ఏ ఏ వక వక వ ఏ ఏ.
ఓ
మర్చిపోయింది భావన, అవుట్.
ఓకే, రెడీ. మళ్ళీ మళ్ళీ మాకు ఒకటేసారి వీడియో తీసేయచ్చు కదా.
సాంగ్ ఉండాలి మాకు, సాంగ్ లేకపోతే ఎట్లా చెప్పు?
ఇన్స్టాగ్రామ్
ఇంతసేపు పాపం హనీ మంచి ఫ్రాక్ వేసుకుంది, ఇప్పుడు చూడు నైట్ డ్రెస్లోకి వచ్చినాక ఇప్పుడు చేద్దాం అంటున్నావు.
ఆ లైట్
ఏం కాదు, మేము పోస్ట్ చేయం కదా.
అట్లా కూడా మీరు వైరల్ అవుతారు.
లైట్ అంట.
నైట్ డ్రెస్
వైరల్.
ఓ
అవును, ఆ స్టెప్ నేర్చుకుందామా?
ఏ అట్లా చెయ్యవా?
నాకు తెలీదు,
మస్తు ఉండాలి స్టెప్ అయితే.
అద్దా తిప్పాలి నడుముని.
తిప్పుదాం. పెట్టు పెట్టు సిస్టర్,
మళ్ళీ నడుమ ఆగిపోతుంది.
అక్క అక్క నేను పెడతాను చెయ్యి అక్క.
టైం ఎంత?
అది ఆన్ చేయండి ఇప్పుడు.
ఆ, ఎట్లా ఎట్లా ఎట్లా?
Bye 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 bye.
నేను చూడలేదు, ఓన్లీ ఆడియో.
ఇట్లా చేసా.
ఎట్లా?
మళ్ళీ నేర్చుకుందామని ఎట్లా అంటావే స్టెప్?
నేను నేర్చుకోలే.
అంతకీ హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు?
నువ్వు హీరోయినా?
కొత్త
ఏదైనా ఓకే.
ఇద్దరం మేమే. అంటే
ఇద్దరం.
ఇద్దరం
ఇద్దరం మేమే అంటే Hero heroine hero heroine అట్లా.
ఇద్దరం heroine.
అది
చదువు టెన్ మినిట్స్ అను
మీకు అర్థం కాదు, you
అదో
ఇట్లా పెట్టుకొని
లో ఐక్యూ ఫెలోస్.
ఏ అక్కడికి వెళ్ళండి, అక్కడ ప్లేస్ ఉంది.
ఏ లెగ్గు లెగ్గు నేర్చుకున్నాం.
ఆగు.
ఏ నాకు రాదు.